లూకా సువార్త 5వ అధ్యాయం, లూకా సువార్త 5వ అధ్యాయం 5-6 వచనాలు నేను చదువుతాను, దయచేసి చూసుకోండి. లూకా సువార్త 5వ అధ్యాయం 5-6 వచనాలు. సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా. దేవుడు తన వాక్యాన్ని దీవించినట్లుగా ప్రార్థన చేద్దాం. దయచేసి తలలు వంచి కళ్ళు మూయండి. ప్రార్థన. కనికర సంపన్నుడా, కృపామయుడవైన మా దేవ, మీకు స్తోత్రం. పగలు మీరు అనుగ్రహించిన కాపుదలకై కృతజ్ఞతలు. మీ పాదాల చెంతకు మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రం. చదివిన మీ వాక్య భాగాన్ని దీవించండి. నిష్ప్రయోజకుడైన నన్ను ఖాళీ చేసి మా అందరితో ఈ రాత్రి మీరు మాట్లాడి మహిమ పొందుమని మా ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ప్రభువునందు ప్రియులరా, ఈ సమయంలో మన వాక్య ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 5వ అధ్యాయం 5-6 వచనాలు మనం చదువుకున్నాం. మన బైబిల్ స్టడీలో భాగంగా మన రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిష్యులలో ఒకడైనటువంటి సీమోను పేతురుని గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు చదువుకున్నటువంటి వచన భాగాల్లో ఒక సంగతి వ్రాయబడింది. అదేంటి అంటే, సీమోను పేతురు యొక్క దోణిలో మన రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎక్కి ఆ దోణిలో నుంచి చేరువచ్చినటువంటి జనసమూహానికి దేవుని వాక్యాన్ని వినిపించినాడు. వినిపించటం అయిపోయిన తర్వాత సీమోనుతో ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నీ దోణెను లోతుకు నడిపించి వలలు వేయి అని అన్నాడు. దానికి సమాధానంగా సీమోను పేతురు చెప్పిన మాట ఏంటంటే, ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడినాం, మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి అని రాయబడింది. ఈ రాత్రి నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్న మాట ఏంటంటే, సీమోను పేతురు రాత్రంతా తనతో పాటు ఉన్నటువంటి వారు కూడా రాత్రంతా చేపలు పట్టడానికి చాలా ప్రయాసపడినారు. కానీ వాళ్ళకి ఏమి దొరకలేదు అని రాయబడింది వాక్యంలో.
ప్రయాసపడినారు, వాళ్ళకి ఏం దొరకలేదు. ప్రయాసపడినటువంటి వారితో ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే, మీ దోనెను లోతుకు నడిపించి వలలు వేయండి అయ్యా అన్నాడు. దానికి సమాధానంగా పేతురు చెప్పిన మాట, అయ్యా రాత్రంతా ప్రయాసపడినాం, మాకేం దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతును అన్నాడు. అయ్యా మేము ప్రయాసపడినాం, అయినప్పటికీ నీ మాట చొప్పున వల వేస్తాను అన్నాడు. వారు అలాగు చేసి, 6వ వచనంలో రాయబడిన ప్రత్యేకమైన మాట ఏంటంటే, వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి అని రాయబడింది. వినండి ప్రియులరా, సీమోను పేతురు తన అనుభవాన్ని పక్కకు పెట్టినాడు. నేను ఇంతకుముందు కూడా గుర్తు చేసినాను. తన అనుభవాన్ని పక్కకు పెట్టినాడు. రెండవ సంగతి, తన ప్రయాసను కూడా పక్కకు పెట్టినాడు. ఆయన మాట చొప్పున చేసి ఫలితాన్ని పొందినాడు. ఆయన మాట చొప్పున చేసి ఫలితాన్ని పొందినాడు. మనకు ఆ సంగతి గ్రంథంలో కనబడుతుంది. ఇంకొక మాట, ఇదే రకమైన అనుభవం మనకు యోహాను సువార్త 21వ అధ్యాయంలో కూడా కనబడుతుంది. చూడండి, ఆ మాట కూడా నేను చదువుతాను. యోహాను సువార్త 21వ అధ్యాయం 3వ వచనంలో, సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోనె ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు అని రాయబడింది. ఇక్కడ కూడా చేపలు పట్టడానికి వెళ్ళిపోయినారు. ఇది మన రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయి పునరుద్ధానుడై లేచిన తర్వాత సంగతి ఇది. నేను చేపలు పట్టనీకి పోతానంటే మిగతా శిష్యులు కూడా మేము కూడా నీతో పాటు వస్తామన్నారు. దోణి ఎక్కినారు. రాత్రంతా కష్టపడినారు, కానీ వాళ్ళకు ఆ రాత్రి ఏమీ పట్టలేదు. 6వ వచనంలో, లేకుంటే 6వ వచనం చూడండి, ప్రభు అన్నాడు 5వ వచనంలో, యేసు పిల్లలారా భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోనె కుడి ప్రక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను. గనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వలలాగ లేకపోయిరి అని రాయబడింది. ఇప్పుడు రాత్రంతా కష్టపడినారు, ఏం పడలేదు. సూర్యోదయం అవుతున్నప్పుడు ప్రభు అన్నాడు, పిల్లలారా మీ దగ్గర తినడానికి ఏమైనా ఉందంటే ఏం లేదన్నారు. అయితే కుడివైపున వల వేయండి అన్నాడు. వారు అలాగు చేయగా అని రాయబడింది. ప్రభు కుడివైపున వలలు వేయండి అంటే వాళ్ళు అట్లా చేసినారు, ఆ విధంగా చేసినారు, ఆయన చెప్పినట్టు చేసినారు, విస్తారమైన చేపలు పట్టినారు అని గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఈ సందర్భంలో నేను ఒక మాట గుర్తు చేస్తాను.
ఈ రెండు సందర్భాల్లో అంటే లూకా సువార్త 5వ అధ్యాయంలోను యోహాను సువార్త 21వ అధ్యాయంలోను మనం ఈ రెండు సందర్భాలు ఒకసారి గమనించినట్లయితే రాత్రంతా ఏ సముద్రంలో ప్రయాసపడినారో, రాత్రంతా వాళ్ళకు ఏ సముద్రంలో అయితే చేపలు దొరకలేదో అదే సముద్రంలోనే వాళ్ళు వలలేసినారు. అవునా? అంతేనే కదా? మీకు అర్థమవుతుందా నా మాట? ఇప్పుడు రాత్రంతా కష్టపడినారు, ఏమి దొరకలే. పోనీ ఇక్కడ లేవయ్యా, ఈ సముద్రం వద్దు, పక్క సముద్రంలోకి పోయి ఆడ వలలేయండి అన్నాడా ప్రభువు? అట్లేం చెప్పలే. వాళ్ళు ఏ సముద్రంలో అయితే రాత్రంతా కష్టపడినారో, ఏ సముద్రంలో అయితే రాత్రంతా ప్రయాసపడినారో అదే సముద్రంలో వలలేసినారు. అది మొదటి సంగతి. రెండవ సంగతి, పోని వలలేమన్నా మార్చినారా? రాత్రి వేసిన వలలు పిగిలిపోయినవి, ఇవి బాగలేవు కాబట్టి కొత్త వలలు వేద్దామని అని ఏమన్నా అనుకున్నారా? లేదు, అదే వలలే వేసినారు. మూడవ సంగతి, దోణి ఏమన్నా మార్చినారా? దోణి కూడా మార్చలేదు. నాలుగో సంగతి, పోనీ మనుషులేమైనా మారినారా? మనుషులు కూడా మారలే. అంటే వలలు వేసింది వాళ్ళే, అదే మనుషులే, అదే వలలే, అదే దోణే, అదే సముద్రమే. అయితే మార్పు గమనించండి ఒకసారి. అంతకుముందు రాత్రంతా కష్టపడినా ఏం దొరకలేదు. కేవలం ప్రభువు మాటకు లోబడిన కారణాన, ప్రభువు మాట చొప్పున చేసిన కారణాన ఫలితాన్ని పొందినారు. ఇది గ్రంథం మనకు తెలియజేసే సత్యం. అంత విస్తారంగా చేపలు పట్టినాయి, వలలు పిగిలిపోయేంతగా చేపలు ఆ సముద్రంలోనే ఉన్నాయి. చేపలు వేరే సముద్రంలో కాదు. అదే వలలను ఉపయోగించినారు, అదే మనుషులు వేసినారు, అదే దోణిలోనే చేసినారు. కానీ ఫలితం తేడా ఉంది. కారణం ఏంటంటే వారు అలాగు చేసినారంటే ఎలాగు చేసినారు? ప్రభువు చెప్పినట్టు చేసినారు. ప్రభువు చెప్పినట్టు చేస్తే ఫలితం ఉంటుంది. ఈ రాత్రి మనం ఈ విషయాన్ని గమనించాలి. ఈ రాత్రి ఈ విషయాన్ని మనం గ్రహించడం అవసరం. మనం ఎంత కష్టపడినా, మనం ఎంత ప్రయాసపడినా ఫలితం పొందకపోవచ్చు. కానీ ప్రభువు చెప్పినట్టు చేస్తే ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతాం. దైవ గ్రంథంలో ఈ సంగతి మనకొక మంచి ఉదాహరణ మాత్రమే కాకుండా నేను గ్రంథంలో నుంచి కొన్ని విషయాలను గుర్తు చేస్తాను. ప్రభువు చెప్పినట్టుగా చేసి, ఆయన చెప్పినట్టుగా చేసి ఫలితాన్ని పొందిన కొన్ని సంగతులను గుర్తు చేస్తాను. యోహాను సువార్త 2వ అధ్యాయంలో కానా అనే ఊరిలో ఒక వివాహం జరిగింది. అది మనకందరికీ తెలుసు. యేసు ప్రభువు ఆయన శిష్యులు కూడా ఆ వివాహానికి పిలువబడినారు. వివాహంలో ఏమైపోయింది?
ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం అయిపోయింది. యేసుప్రభు తల్లి అయినటువంటి మరియమ్మ అనింది, ఆయన మీతో చెప్పినట్టు చేయండి అని పని వాళ్ళకు చెప్పింది. పని వాళ్ళకు ప్రభు ఏం చెప్పినాడు? అక్కడున్నటువంటి రాతి బాణలను నీళ్లతో నింపండి అంచుల మట్టుకు అన్నాడు. వాళ్ళు ఏమన్నా మాట్లాడినారా? పని వాళ్ళు మారు మాట్లాడినారా? ఏం మాట్లాడలే. నీళ్లతో నింపండి అంటే నీళ్లతో నింపినారు. నింపిన తర్వాత ప్రభు వాళ్ళతో ఏం చెప్పినాడు? ఇప్పుడు ముంచి తీసుకొని పోయి విందు ప్రధానికి ఇవ్వండి అన్నాడు. ముంచి తీసుకొని పోయి విందు ప్రధానికి ఇచ్చినారు, అంతే. నీళ్లు ఏం చేయబడినవి? మార్చబడినవి ద్రాక్షరసం. ప్రభు చెప్పినట్టు చేసినారు. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది. అంత మాత్రమే కాకుండా మనకు గ్రంథంలో చదివినట్లయితే మార్కు సువార్త 5వ అధ్యాయం 19-20 వచనంలో సేనాను దయ్యం పట్టినటువంటి వాడు బాగైనాడు. బాగైన తర్వాత ఏమన్నాడు? ప్రభువా, నేను నీతో పాటు వస్తాను, నన్ను నీతో పాటు ఉండని అన్నాడు. లేదు, నీవు నీ ఇంటికి వెళ్ళి దేవుడు నీ ఎడల చేసిన కార్యాలను ప్రకటించు అన్నాడు. అతనికి చెప్పిన మాట అది. ఈ దయ్యం పోగొట్టుకున్నటువంటి ఈ మనిషి ప్రభు చెప్పినట్టుగా చేసినాడా లేదా? ఖచ్చితంగా ప్రభు చెప్పినట్టుగా చేసినాడు. ప్రభు తన ఎడల చూపినటువంటి ఆ సంగతి, ఆ కార్యాన్ని గురించి దెకపొలి వరకు ప్రకటింపనారంభించెను అని గ్రంథం కనబడుతుంది. ఇంకొక సంగతి నేను జ్ఞాపకం చేస్తాను. మార్కు సువార్త 11వ అధ్యాయం చూడండి. 11వ అధ్యాయం, మార్కు సువార్త 11వ అధ్యాయంలో ఒక సంఘటన ఉంటుంది. మార్కు సువార్త 11వ అధ్యాయం 3వ వచనంలో, మీరు ముందున్నటువంటి గ్రామానికి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనపడుతుంది, దాని మీద ఏ మనుషుడును ఎప్పుడును కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకొని రండి. 3వ వచనంలో ఏమన్నాడు? ఎవడైనాను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పండి అన్నాడు. ఇప్పేటప్పుడు ఎవడైనా మిమ్మల్ని ఏమన్నా అడిగితే ఏం చెప్పమన్నాడు? అయ్యా, ఇది ప్రభువుకు కావలసిందని చెప్పండి అన్నాడు. ఆ తర్వాత 6వ వచనం చూడండి. 6వ వచనం, గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి.
యేసు ప్రభు ఏం చెప్పమన్నాడో అది చెప్పినారు. ఆ మాట చెప్పిన తర్వాత వాళ్ళు ఇంక మారు మాట్లాడకుండా పంపించినారు. అట్లా కాకుండా ఏమి ఇప్పితే మీకేం నష్టం వచ్చా, మా ఇష్టం మేము ఇప్పుతాము, నీవెవరు అడగనీకే, ఇటువంటి మాటలు మాట్లాడినారు అనుకో, పరిస్థితి ఎట్టుంటుంది? వేరేగా ఉంటుంది. ఆడ రాయబడిన మాట ఏంటంటే, యేసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా, యేసు ప్రభు ఏం చెప్పమన్నాడో అదే చెప్పినారు. అక్కడ జరగవలసినటువంటి మంచి కార్యం జరిగింది. ప్రభు పిల్లలుగా ఈ రాత్రి మనం అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఏమిటి అంటే, సీమోను పేతురు తన అనుభవాన్ని పక్కకు పెట్టి, తన ప్రయాసను పక్కకు పెట్టి ప్రభువు చెప్పినట్టుగా చేసినాడు, ఫలితాన్ని పొందినాడు. మనం కూడా మనకు ప్రభువు ఆజ్ఞాపించినట్టుగా, ప్రభువు చెప్పినట్టుగా మనము చేస్తే మనం కూడా తగిన ప్రతిఫలాన్ని పొందుతాము అని గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. మత్తయి సువార్త 17వ అధ్యాయం 25, 26 వచనాల్లో కనబడుతుంది. ఒక సంఘటన ఉంటుంది. పన్ను వసూలు చేసేవారు పన్ను అడిగినారు. పేతురుతో ప్రభు అన్నాడు, పేతురు, పన్ను మనం కట్టాల్సిందే, అభ్యంతర పడకుండా ఉండేటట్లు. మార్కు సువార్త 17వ అధ్యాయం 27వ వచనంలో, అయినను మనం వారికి అభ్యంతరము కలగ చేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరిచిన యెడల ఒక షెకెలు దొరుకును, దానిని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. ఇప్పుడు ఈ పన్ను వసూలు చేసేటోళ్ళు వచ్చినప్పుడు పన్ను కట్టేదాని కొరకు ప్రభు ఏమన్నాడు? పేతురికి ఏమని ఆజ్ఞాపించినాడు? అయ్యా, నువ్వు సముద్రానికి పోవాలా, అంతేనా? సముద్రానికి పోయి ఏమేయాలా? వలగా వేయాల్సింది. ఏమేమన్నాడు? గాలం వేసి అన్నాడు. వల వేస్తే దండిగా చేపలు పడతాయి, గాలం వేస్తే ఒకటి పడుతుంది. గాలం వేసి మొదట పైకొచ్చే చేపను తీసుకొని ఏం చేయమన్నాడు? మొదట చేపను పట్టుకొని దాన్ని నోరు తెరిస్తే నీకేం దొరుకుతుంది? షెకెలు దొరుకుతుంది అయ్యా అన్నాడు. అది ప్రభు చెప్పిన మాట. సీమోను పేతురు ప్రభు చెప్పినట్టుగా ఏం చేసినాడు? సముద్రానికి పోయినాడు, గాలం వేసినాడు. మొదట వచ్చినటువంటి చేపను తీసుకొని దాన్ని నోరు తెరిస్తే అందులో షెకెలు కనపడింది, తీసుకొని వెళ్ళి పన్ను కట్టేసినాడు. అట్లా కాకుండా నాకు చేపలు పట్టడంలో ఎక్స్పీరియన్స్ ఉంది అని సముద్రానికి పోమంటే ఏదో చెరువులోకి పోవడము, లేకుంటే గాలం తీసుకుపోరా నాయన అంటే పెద్ద వల తీసుకొని పోవడము, ఇటువంటి పనులు చేయలే. ప్రభువు ఏం చెప్పినాడో అదే చేసినాడు.
దాని వలన జరగవలసినటువంటి మంచి కార్యం జరిగింది. మనం ప్రతిఫలాన్ని పొందాలి అంటే, మనం తగిన దీవెన ఆశీర్వాదాన్ని పొందాలి అంటే ప్రభు చెప్పినట్టుగా చేస్తే ఫలితాన్ని పొందుతాం. మాత్రమే కాకుండా మనకు తెలిసిన సంగతే, మత్తయి సువార్త 14వ అధ్యాయం 29వ వచనంలో యేసు ప్రభు వారు నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నారు. అప్పుడు వీళ్ళందరూ భూతం అనుకున్నారు. ప్రభు అన్నాడు, లేదు నేనే ధైర్యంగా ఉండండి అన్నాడు. నేనే ధైర్యంగా ఉండండి అంటే పేతురు అన్నాడు, ప్రభువా నీవే అయితే నేను కూడా నీళ్ళ మీద నడుస్తాను అన్నాడు. రమ్మన్నాడు. వెంటనే దోణ దిగి నీళ్ళ మీద నడిచినాడని చెప్తుంది. ప్రభు పిల్లలంగా గ్రంథం మనకు తెలియజేసే సత్యం ఏంటంటే, దేవుడు చెప్పినట్టుగా, దేవుడు ఆజ్ఞాపించినట్టుగా, లేదా ప్రభు ఆజ్ఞాపించినట్టుగా చేస్తే ఫలితం పొందుతాం. సీమోను పేతురు ఎంత కష్టపడినా ప్రతిఫలం పొందలేదు, కానీ అదే సముద్రంలో అంత విస్తారమైన చేపలు పొందినాడు అంటే కారణం ఏంటంటే ప్రభువు చెప్పినట్టు చేసినారు. మీకు పాత నిబంధన గ్రంథంలో ఒక ఉదాహరణ గుర్తు చేస్తాను. నోవహుతో ప్రభు ఏమన్నాడు? నోవహుతో ఏమన్నాడు? అయ్యా నువ్వు ఒక ఓడ కట్టాలి అన్నాడు. ఆ ఓడ ఎట్టగట్టాలనో వివరంగా చెప్పినాడు. అది 3 అంతస్తులు ఉండాలా, అది చితిసారకపు మ్రానుతో కట్టాలా, దాని ఎత్తు ఇంత ఉండాలా, దాని వెడల్పు ఇంత ఉండాలా, కొలతలన్నీ చెప్పినాడు ప్రభు. కొలతలన్నీ చెప్పినాడు. ఆ కొలతల ప్రకారమే కట్టినాడా నోవహు, లేదా తనకిష్టం వచ్చినట్టు కట్టినాడా? చితిసారకపు మాను వాడమన్నాడు, చితిసారకపు మానునే వాడినాడు. అటకాకుండా దగ్గరలో అది ఉంటే దాన్ని తీసుకొని కడదాంలే అని అనుకున్నాడా? కాదు. 6వ అధ్యాయం ఆఖరు వచనంలో ఈ రీతిగా వ్రాయబడింది చూడండి. ఆదికాండం 6:22లో నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను అనింది. దేవుడు ఏం చెప్పినాడో అట్టనే చేసినాడు. ఏ మ్రాను వాడమన్నాడో అదే మ్రాను వాడినాడు. ఎంత పొడవో అంతే పొడవు, ఎంత ఎత్తో అంతే ఎత్తు, ఎక్కడ కిటికీ పెట్టాలనో అక్కడ కిటికీ, అంత దేవుడు చెప్పినట్టు చేసినాడు. ప్రభు పిల్లలంగా మనం ఇది అలవాటు చేసుకోవాలి. ప్రభువు ఆజ్ఞాపించినట్టుగా చేసేవారంగా ఉండాలి. అబ్రహాము జీవితాన్ని మీరు చదవండి. దేవుడు చెప్పినట్టే చేసినాడు అబ్రహాము. ఏం చేసినా అబ్రహాముతో దేవుడు అన్నాడు, అబ్రహామా, ఆదికాండం 12వ అధ్యాయంలో నువ్వు బయలుదేరి నీ స్వజనాన్ని, నీ దేశాన్ని, నీ బంధువులను, నీ తండ్రిని ఇంటిని విడిచిపెట్టి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళాలి అన్నాడు. వెళ్ళినాడా లేదా? బయలుదేరినాడా లేదా? బయలుదేరినాడు.
అంతేకాదు, అబ్రహాము జీవితాన్ని గురించి మనం ఆలోచన చేస్తే అబ్రహాముతో దేవుడు ఏమన్నాడు? అబ్రహామా, నీకు నాకు మధ్య ఒక నిబంధన ఏర్పాటు చేసుకోవాలి. సున్నతి అనేది మన మధ్యన నిబంధన అంటే అక్షరాల దేవుడు చెప్పినాడు. తాను సున్నతి చేసుకున్నాడు, తన కుమారుడైన ఇష్మాయేలుకు కూడా సున్నతి చేసినాడు. ఆదికాండంలో మనకు ఆ సంగతి కనబడుతుంది. ఆదికాండం 17వ అధ్యాయం అనుకుంటా ఆ విషయం మనకు ఆదికాండం 17వ అధ్యాయంలో కనపడుతుంది. అంతకుముందు మనకు గ్రంథంలో కనబడే ఇంకొక మాట ఏంటంటే, అయ్యా హాగర్ను పంపేయమన్నాడు. పంపించమనంటే తర్వాత పంపించేసే హాగర్ను ఇష్మాయేలును పంపించమన్నాడు. పంపించినాడా లేదా? పంపించినాడు. ఆదికాండం 22వ అధ్యాయంలో నీకు ఒక్కడైన నీ కుమారుడైనటువంటి ఇస్సాకును నేను నీకు చూపించే పర్వతాల్లో ఒకదాని మీద దహన బలి అర్పించాలి అన్నాడు. బయలుదేరి కార్యాన్ని పూనుకున్నాడా లేదా? పూనుకున్నాడు. అబ్రహాము జీవిత చరిత్ర చదవండి, దేవుడు ఏది చెప్తే అది చేసినాడు అంతే. దేవుడు చెప్పినట్టు చేయడమే తన పని. అందుకే అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఆయన సన్నిధికి వచ్చాం, మనం దేవుడు చెప్పినట్టు చేస్తే ఫలితాన్ని పొందుతాం. బైబిల్ గ్రంథంలోనే దేవుడు చెప్పినట్టు చేయలే కొంతమంది. దేవుడు యెహోషువ ద్వారా ఆకానుకు ఇశ్రాయేలు సైన్యానికి అంతటికి ఏం చెప్పినాడు? యెరికో మీదకి యుద్ధానికి వెళ్తున్నాం, ఆ పట్టణాన్ని దేవుడు శపించినాడు, అందులో వెండి దొరికిన బంగారు దొరికినా అది యెహోవా మందిర ధనాగారంలోనికి తీసుకొని పెట్టండి కానీ మీ దగ్గర పెట్టుకోవద్దు అన్నాడు. ఈయన గుడిక ఆకాను ఏం చేయలేదా? చేయలే దేవుడు చెప్పినట్టుగా. అందుకే ఆ నష్టాన్ని అనుభవించినాడు ఆకాను, అతని కుటుంబం అంతా. గెహాజీ ఎలీషా తన ఎదుటనే, తన కన్నులెదుటనే నయమానుకు చెప్తున్నది విన్నాడు. యెహోవా జీవంతోడు ఏది నాకు అక్కర్లేదు, నీ వెండొద్దు, నీ బంగారొద్దు, నాకు ఏది అక్కర్లేదు అని అంటే ఈయన అది విని కూడా ఏం చేసినాడు? యెహోవా జీవంతోడు నేను వెళ్ళి తీసుకొచ్చుకుంటాను అనుకున్నాడు. పోయి తెచ్చుకున్నాడు. నయమాను సంపదతో పాటు నయమాను కుష్ఠరోగం కూడా తెచ్చుకున్నాడు. దేవుడు చెప్పినట్టు చేయలే. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయంలో దేవుడు సమూయేలు ద్వారా సౌలుకు చెప్పిన సంగతి ఏంది? అమాలేకీయులందరినీ నువ్వు నాశనం చేయాలి నాయనా అన్నాడు. చేసినాడా? దేవుడు చెప్పినట్టు చేయలే. అమాలేకు రాజును, ప్రజలను, తర్వాత బలమైనటువంటి బాగా బలిసినటువంటి ఎద్దులను వదిలిపెట్టినాడు. సౌలు దేవుడు చెప్పినట్టు చేయలే. పైపెచ్చు మళ్ళీ ఏమన్నాడు? యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చినాను అన్నాడు. ఆడ నెరవేర్చినాడు? సగం చేసి సంపూర్ణం చేసినామని చెప్పుకున్నాడు. మనం కూడా ఇదే టైపే, సగం చేస్తాం, సంపూర్ణం చేసినామని చెప్పుకుంటాం. దేవుడు చెప్పినట్టు చేయలేదు సౌలు.
మనకు వాక్యంలో కనబడుతుంది. యోనా భక్తునికి దేవుడు ఎక్కడికి పోమని చెప్పినాడు? ఎక్కడికి పోమన్నాడు? తర్షీషుకు పోమన్నాడా? నినవేకు పోమన్నాడా? దేవుడు నినవే పోమని చెప్తే తాను ఎక్కడికి పోనీకి పూనుకున్నాడు? తర్షీషుకు పోవడానికి పూనుకున్నాడు. నష్టపోయినాడా లేదా? తాను నష్టపోయినాడు, తనతో పాటు ప్రయాణం చేస్తున్న ప్రజలకు కూడా నష్టానికి కారకుడైనాడు యోనా. ఈ సంగతులన్నిటి ద్వారా మనం ఈ రాత్రి గ్రహించాల్సిన విషయం ఏంటంటే, సీమోను పేతురు వలె దేవుడు చెప్పినట్టుగా చేస్తే ప్రతిఫలం శ్రేష్టమైన రీతిలో పొందుతాం. మనం చాలాసార్లు దేవుని పిల్లలమని అనుకుంటూ దేవుడు చెప్పినట్టుగా చేయడం లేదు. దేవుడు చెప్పినట్టు చేయడం లే. మనకేది తోస్తే అది చేస్తున్నాం, మనకేది మంచిదనిపిస్తే దాన్ని చేయడం. లేదా ప్రభువుని ఎరగనటువంటి వారు ఉంటారు, లోకస్తులు ఉంటారు కదా, వాళ్ళు చెప్పినట్టు చేస్తాం. దైవ వాక్యానికి విరుద్ధమైనటివి చెప్తే పెద్దలు చెప్పినారని వాటిని అనుసరిస్తాం. ఈ రాత్రి ప్రభు సన్నిధికి వచ్చినటువంటి మనం ప్రభు చెప్పినట్టే చేస్తున్నామా, మనకిష్టం వచ్చినట్టు చేస్తున్నామా? పరీక్ష చేసుకోవడం అవసరం. సీమోను పేతురు ప్రభువు చెప్పినట్టుగా చేసినాడు. మీకు అపోస్తల కార్యాల గ్రంథం 10వ అధ్యాయంలో కూడా సీమోను పేతురుకు దర్శనం కలిగింది. ఆకాశం నుంచి ఒక దుప్పట్లాంటిది కిందికి రావడం, రకరకాల చతుష్పాద జంతువులు, అది పురుగులు పాకేటివి అవన్నీ ఉండడం, ప్రభు వాటిని చంపుకొని తినమనడం, అపవిత్రమైంది ఎప్పుడు నా నోట పడలేదు ప్రభు అని పేతురు అనడం, ఇదంతా జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత వెనువెంటనే కొర్నేలు దగ్గర నుంచి వచ్చినటువంటి మనుషులు పేతురును పిలిచినారు, మారు మాట్లాడకుండా. అంటే ఆ దర్శనం కలిగింది దేనిని బట్టి, దేని కొరకు? యూదులు అన్యులతో సాంగత్యం చేయరు, వాళ్ళతో కలవడానికి కూడా ఇష్టపడరు. వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కొరకై దేవుడు తనకు ఆజ్ఞాపించినట్టుగా వెళ్ళి కొర్నేలు ఇంటి దగ్గరికి వెళ్ళి దేవుని సత్యసువార్తను ప్రకటించినాడు. దేవుడు చెప్పినాడు, వెళ్ళినాడు, చేసినాడు. పౌలు జీవిత చరిత్ర కూడా చదవండి. అపోస్తలుల కార్యాల గ్రంథంలో చదివితే యేసు ఆత్మ మమ్మల్ని వెళ్ళనీయలేదు అన్నాడు. ప్రభు ఆత్మ వద్దు అని చెప్తే ఆగిపోయినారు భక్తులు. దేవుడు చెప్పినట్టు చేసినారు వాళ్ళు.
పౌలుతో అన్నాడు కొరింథీ పట్టణంలో పరిచర్య జరిగించే సందర్భంలో, అయ్యా నువ్వేం భయపడకాకు, ఇక్కడ నాకు బహుజనం ఉంది నా కొరకు, కాబట్టి ఇక్కడ ఉండు అంటే అక్కడే ఉన్నాడు పౌలు భక్తుడు, పరిచర్య జరిగించినాడు. మనం ఆయన పిల్లలమని పిలువబడుతున్నాం. దేవుడు చెప్పినట్టుగా చేసేవారంగా ఉండాలి. దేవుడు చెప్పినట్టుగా చేస్తే అంతకుముందు మనం ఫలితం పొందకపోయి ఉండొచ్చు, అంతకుముందు మనం ఫలితం పొందకపోయి ఉండొచ్చు, కానీ దేవుడు చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా అదే పరిస్థితుల్లోనైనా ఫలితాన్ని పొందుతాం. ఈ రాత్రి సీమోను పేతురు జీవితం ద్వారా మనం నేర్చుకునే ఒక మంచి సంగతి ఇది. దేవుడు చెప్పినట్టుగా చేసినాడు. మనం ఎవరు చెప్పినట్టు చేస్తున్నాం? ఎవరు చెప్పినట్టు? పెళ్ళిళ్ళప్పుడు, లేకుంటే గృహప్రవేశ కూడికలప్పుడు, ఎవరైనా చనిపోయినప్పుడు, లేదా బర్త్డేలప్పుడు, అప్పుడు మనం ఏం చేస్తామో, ఎవరు చెప్పినట్టుగా చేస్తామో తెలిసిపోతుంది మన వ్యవహారాలన్నీ. ఈ రాత్రి సీమోను పేతురు ద్వారా మనం నేర్చుకునే ఒక సంగతి, ఆయన ప్రభువు చెప్పినట్టుగా చేసినాడు. ఈ రాత్రి మనం కూడా ప్రభువు మనకు చెప్పినట్టుగా చేసేవారంగా ఉండాలి. ప్రభువు చెప్పినట్టుగా చేస్తే శ్రేష్టమైన ప్రతిఫలాన్ని ఖచ్చితంగా మనం పొందుతాము. అది లేఖనం మనకు తెలియజేసే సత్యం. అనేకులు దైవ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులు ప్రభువు చెప్పినట్టుగా చేసినారు, ఫలితాన్ని పొందినారు.